ఇప్పుడు ఆధార్ కార్డు లేనట్టు వస్తారా మీరు అక్కడి నుంచి?
అవులా టికెట్ అంటుంటారు మరి.
ఛార్జ్ లేదా మీ ఊరు కాడ నుంచి ఇటు వరకు వస్తారా?
లేదు ఏ యా ఇటు వరకు ఆటో పది రూపాయలు ఇటుకి
ఫ్రీ బస్సు
యాటికి
ఆటోకి ఎమ్నూరు
ముగితున్నట్టు ఇటుకి
ఆటో ఒకటి ఛార్జ్ ఇచ్చి వచ్చారు కదా మీరు, బెలగంట నుంచి ఫ్రీగే
బస్సు ఉంటే బస్సు బస్సు
ఫ్రీగానే.
ఎమ్నూరు లేక టికెట్ లేనట్ల.
ఇంకా లేవా టికెట్లు?
ఆధార్ కార్డులు చూపిస్తే టికెట్లు ఇస్తారు కదా అంతే.
దింపుకో ఇటు వేసుడు. ఇంకా
ఫస్ట్ టైం మా ఇంటికి చుట్టాలు
ఎంతమంది ఉంటే ఎంతమంది ఉంటే అన్ని ఆధార్ కార్డులే తేవాలా.
ఇంకా ఆధార్లు కార్డు తేవల.
ఇది ఎవరిది? నీది, అంచీకది
చిన్నమ్మది ఆ పిల్లది
కదా, నీది.
అవ్వమంటారండి.
అవమానరాలి తల్లి బిడ్డ.
ఇది తల్లి బిడ్డ.
ఇంకా
మేము ఎంత పొడుగ్గా ఆధార్ కార్డులు
అబ్బాయి కంచికది కంచికది అంటే చిన్న పెట్టుకున్నా సంచి రేకైతే అన్ని పెట్టుకున్నా
అవ్వబోయ్, అవు కదనే తల్లి.
గింత గింత పెట్టిన గింతది
సరే. ఆ పండ్లలో పెట్టి దెండు ఉంటుండే అన్నా అవల్ల రాగం పూస
ఓకే అండి, మరి చెప్పినాను కదా మా అక్కకి హెల్త్ బాగాలేకుంటే సూర్యునికి వచ్చారనమాట. మా ఆయన భార్య, కూతురు, మా అక్క పెద్ద అక్క, ఆమెతో పాటు మనరాలు వచ్చింది. ఇవి జిలేబీ, బుర్రుగులు, కారాలు, ఇవేటివి ఇవి చిప్స్ తెచ్చేదనంట.
చిప్స్
నాకు ఇష్టమని మా అన్న కూతురు కట్టించుకొచ్చేదనంట. అబ్బా నా కోసమే తెచ్చేదనంట.
తిను తిను.
తిందాం మరి, బాగుండదు. ఇంకా ఏమేది చాలాసార్లు వీళ్ళ వీడియోలో చూసింటారులే. వీళ్ళు అనుకోకుండా దిగారు తెలుసు అసలు నాకు వచ్చేది.
చూసింటారు.
వీళ్ళ కోసం మరి మనం ఏం చేద్దాము పొద్దున స్పెషల్ అంటే ఏం చేయలేము, ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. మరి పొద్దున మనకి మన ఇంటికి అతిథులు వచ్చినారు కదా, అందుకే ఇడ్లీ మిక్స్ పట్టుకోవాలా, ఇంకా అన్నం తినలేము. పిల్లలు చర్చికి వెళ్ళారు, లలితమ్మ మరి మా అన్న కూతురు చర్చికి వెళ్ళారు.
అంచిక
అంచిక మన ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత చూపిస్తాను. మనమైతే ప్రస్తుతానికి ఇవాళ తిండికి తెచ్చేది నాకు. ఇవాళ తీసుకొని వచ్చారు. ఇంకా పండ్లు దెన్ని తెచ్చినారులే, పరసం చేసినారు అన్ని అక్కడ.
అక్కడ ఉండేవాళ్ళు.
బాగాలేదు కదా ఆరోగ్యము మా అక్కకి, ఆమెకి ఇచ్చి పంపించిన అన్ని. ఓకే అండి, మనమైతే మరి చుట్టాలు వచ్చినారు, మనకి పొద్దున చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఇడ్లీ మిక్స్ పట్టేసుకుందామండి. మరి బాగుండరా చుట్టాలను పరిధినండి. ఆధార్ కార్డు లేనట్టు చాలా దూరం నుంచి వచ్చారు నాన్న, కానీ ఆధార్ కార్డు దానికి టికెట్ లేనట్టు వచ్చారా.
లేనట్ట కాదు,
అదే
నాన్న ఎప్పుడు పోదాం టికెట్ లేనట్టు అని చూసాను, ఎక్కడ వానికి వీలు పడదు. మరి అమ్మాయి కూతురుది పెళ్ళి అయితే ఇంకా ఎక్కడ
ఇప్పుడు పోవచ్చు చూడే, ఛార్జ్ లేకున్నా కూడా పోవచ్చు.
ఎక్కడ కావచ్చు
ఎక్కడైనా కావచ్చు అంటే ఎక్కడ కావాలన్నా అట్లా
యా ఊరికైనా మక్కల ఊరికి
కొట్లాడతారనుకో, వాళ్ళ అమ్మ కూడా కొట్లాడతారనుకో, ఆధార్ కార్డు తీసుకుని ఏ కాదు మరే అట్లా అనమాట, అలుగుబడి
ఏ తిట్టారు తిట్టారు అట్లా ఎందుకంటావు
ఇప్పుడు అట్లా అంటారు మొగలు సురేష్.
ఉన్నట్ట.
ఇప్పుడు అట్లా అంటున్నారు మొగల దగ్గర సరిపోతున్నారు.
మరి చాలు.
యాదల్లని తిరిగి వస్తుండ్రి. మనం యాదలు తిరగలేమన్నట్టు ఆడవాళ్ళకి తెచ్చేదే.
ఉమ్. అంటే అట్లా కాదు మరి, అట్ట కాదు, మాకి ఉపయోగపడవులే అవి. మీరంటే కొంతమంది ఎట్లా అంటారంటే, మీరు ఇప్పుడు చర్చికి కానీ పోవచ్చు, గుత్తికి కానీ పోవచ్చు,
ఎక్కడైనా పోవచ్చు,
కదా గుర్తుకైనా కానీ తక్కువచ్చు
దేవస్థానాలకు ఎక్కడ పోవచ్చు, ఉమ్.
చక్కవచ్చు, కావచ్చు.
దేవస్థానాలకు ఎక్కడైనా కొనవచ్చు. ఉమ్, మనం
బస్సులకే కదా
బస్సులకే
బస్సులకే మరి
టికెట్ పోతే మరి టికెట్, దానికి ఆటోలకు పోతే మరి టికెటే.
దుడ్లే
చూసటే ఓన్లీ గవర్నమెంట్ బస్సు ఒకటే అట్ట అనమాట. కొంతమందికి అట్లా ఉపయోగపడడానికి అలా మొగుడు కొట్లాడినట్టే కొట్లాడినప్పుడు ఛార్జీకి లేకున్నా కూడా సంకల ఆధార్ కార్డు పెట్టుకునేది పోయింది.
ఏం లేదు, ఆధార్ కార్డు తీసుకోవడం పోవడం
ఇంకా
పోయేది. ఇంకా
పల్లె మూడు కొట్లాడితే దుమ్మే
ఇంకా మరి నీ మొగుడు ఛార్జీకి వెళ్ళని అవసరం కానీ లేదు.
తే తే అని అడిగే అవసరం కానీ లేదన్నా.
ఉమ్, లేదు ఇంకా సంకల ఆధార్ కార్డు బుడుకునేది పెట్టుకునేది ఇడిసేది. ఇంకా అట్టకు ఉపయోగపడుతుంది. కాకపోతే
మిక్స్ పెడతాను మరి ఉద్దిబెళ్ళు.
ఆ, పడదు పడదు పడదులే కూర్చో
ఇంకా నువ్వు నీ పువ్వు అయిపోతే ఇంకా నువ్వు చుట్టాలు వచ్చినా మా ఆయన ఫస్ట్ పువ్వు తినుకుంటున్నాడు. చుట్టాలు తర్వాత అబ్బా నన్ను ఆకలి అవుతుంది, నన్ను అన్నం తింటానని పగలల్లో ఎమ్నూరు తెచ్చాడే అన్నం తింటున్నాను. మరి మా ఆయన అన్నం తినిందేమో,
తినండి, అన్నం తిని పట్టుకున్నాను అప్పుడు అది అక్కడ
అన్నం తినినాక మిక్స్ పెడతాను.
అదెందుకు నాకు పట్టుకునేదిలే.
ఉమ్, అదే కదా తినకాసి పట్టుకుంటే
పిల్లలు చర్చి వేరు మరి వాళ్ళు రాని అని
వాళ్ళు వస్తారులే, వాళ్ళిద్దరు తింటారులే,
అంతేనే.
ఈ అమ్మాయి ఎంత తిక్కదా, ఇల్లు గిల్లు చూసి లేకున్నా ఎటు విందు
మీరిద్దరు తినండి. మరి అటువే విజయంగా తింటాను లేదా?
పంపించి.
హలో
మనం అటుకు రా అటుకు రా కాబట్టి
అన్నా, నేను కాడ పెట్టిపోయినా ఫోన్ చేసారా?
కాదా
ఏం చుట్టాంకాయ
నా
చేసింది అన్ని ఎన్ని తెస్తే అన్ని కోసేస్తాను కాయలు.
ఫోన్ ఫోన్ ఎత్తలేరు పిల్లలు.
అంటే చుట్టాలు వచ్చారు వెనకాసి కోసేసేదిలే,
నాకేం కొంచెమే
వచ్చారు వచ్చారులే.
అబ్బా నాకు అంత చుట్టంకాయ ఏంటంటే
ఉందినా?
తిందేమోలే.
మరి కాదు గుడ్డలు తేవాల్సింది మరి కన్ను నవ్వని నువ్వు తింటా పాపా మేరీ మే
ఉత్తుపప్పు ఉండే చూడు, ఉత్తుపప్పు అని. మరి
నాకు కారమే
ఆదం గాడు ప్రవీణ్ గాడు ఆడే ఉంటారు పొలికల్ బెలగల్లోనే
కారం ఇయ్యరు బాబా. మాట్లాడమే ఆగవద్దాను ఏడో కారం
మాట్లాడతారు.
మూడు దినాల ఇది.
నెత్తిలేదు గిత్తులేదు గిజానికమ్మా లే
అది ఏం వెళ్ళాను.
మిక్స్ పెడతాను.
రైట్ అయిపోయినా కలిపేసా.
కలిపాను
ఇంకా దీన్ని ఇంక తీసి పెట్టేదే కదా. సరే సరేలే, ఇడ్లీ పిండి సరిపోదు కదా ఇంకా పొద్దున ఇంకా ఎనికి సరిపోతుంది కదా ఇది.
సరిపోతాయి.
దువ్వేళ కలిపేస్తా రవ్వ లెక్క కదా. మరి ఇంకా తిక్కి పెట్టి పండగ మరి.
సరే.
నీళ్ళు బాగా కప్పెట్టారప్ప. హాయ్ అబ్బా బాబా, good morning Surekha.
Good morning.
బా గుడ్ మార్నింగ్ చెప్పు. సో ఫ్రెండ్స్, మరి ఇంక రాత్రి అయితే మనం నానబెట్టినాం కదప్ప ఇడ్లీ పేస్ట్వే
వేసి మరి నువ్వు కొట్టుకు పోయి అని చెప్పాలి ఇంకా
అట్లాగా సార్. నా కొట్టు విషయం ఇది. మరి చట్నీ కోసం అయితే వీటిని తీసుకొచ్చాను. మరి అంత లోపల అయితే ఇంకా సురేఖ బయట పారి ఇంకా ఇడ్లీకి ఒకటేసారి వేసింది. ఇంటికి తీస్తావు అట్లా ఆవిరి పోతే మరి తొందరగా కాదని.
చూద్దామని అట్లా.
మరి
సరే ఇక మరి మా ఇంటికి అయితే చెప్పాను కదండి, చుట్టాలు వచ్చారు, మా యొక్క హెల్త్ బాగాలేదని సూన్నికి వచ్చారు అందరూ అని చెప్పాను కదా. వాళ్ళ కోసం అయితే ఇంకా ఇడ్లీ అయితే ఇస్తున్నాం.
వాళ్ళ కోసమే.
ఇంకా టిఫిన్ ఇంకా రోజు తినిన ఇడ్లీ దోశ రోజు తినిన వగ్గానే చాలా రోజులు మన వీడియోస్ కానీ లోన కానీ మనం ఇడ్లీ అయితే చేయలేదు కదా
ఇడ్లీ బాగుంటుందిలే, సూపర్.
అన్నట్లు ఇడ్లీ చేస్తున్నాను. మరి మా ఆయన కొట్టు పోయేస్తారు కానీ లేట్ అవుతుంది, మరి చుట్టాలు తినే టైం తినాలి కదా, ఇంకా మరి ఆయన వచ్చే తలకాయ లేట్ అవుతుందని ఆల్రెడీ చేసిన. మనం అంత లోపల అయితే ఇడ్లీ అన్నీ వేసేద్దాం మరి.
వేసే ఒక నీ ఇడ్లీ ఎట్లా దిగుతానో చూడాలే.
అట్లా
మరి నువ్వు కనుక్కుంటువే.
చూస్తుంది మరి కాసేపు ఉంటే మరి అవుతుంది, కొంచెం
ఓకే మరి అయ్యి ఇంకా ఎంతసేపు అయ్యేసి ఎప్పుడు ఇంకా?
ఇంకా కొంచెంసేపు ఉంటే అవుతుంది.
సరే సరే సరేలే, అయిన తర్వాత చూపించలే.
అయ్యేదిలే తీతమా అయ్యేదిగా.
అయ్యేదినే
ఇట్లా గట్టిగా ఉండ గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటే తీయకూడదు అనమాట.
అయ్యేదినే తీసేయి మూత తీసేయి ఇంకా అయ్యోలే.
ఎట్లా
అది అట్లా మూత పెట్టి అట్లా రైట్ కొంచెంసేపు ఉందిలే. తీ అది మన సంగ పెట్టుకో. తీ పెట్టు. రాగుంగరాలు రాక్కడాలు అమ్ముతామమ్మా. అది అమ్మా సురేఖ కూడా వచ్చిపోయింది ఇడ్లీ చేయడం అయిపోయి.
హాటు బాచలోని పెట్టానే, హాటు బాచలోని పెట్టానే
సరేలే.
వేసుకుంటే మరి ఇంకోసారి వేస్తే బాగా వస్తాం అనమాట. ఉక్సులే తక్క రైతులు ఉక్సులే అమ్మది ఉక్సులే గుడికంటే అమ్మది రైతుకు వస్తానని చెప్పలేదా? దుడ్డు ఇచ్చిపోయలేదా?
అంతటి అంతటి యాకత్త నూనె
ఏముకో బాగా కరుచుకుంటాను లేస్తాను.
నూనె ఆపద్దు
గిన్నెలకి రామంతలకాలి మనమేం అమ్మేళ్ళము చేసుకుంది నీకు కాబట్టి ఎట్లా చేసుకునొచ్చు.
అట్లా.
పట్టండి చూపి మా కాళ్ళు నోపాలి. మా ఆయన బిడ్డని చూపి ఉంటాను. అక్కడ ఎవరు అనుకుంటే మా ఆయన కూతురు అత్త నాలకే ఉండదు చూడ చూడండి.
నీడ వచ్చిన చుట్టము అవప్ప
మా అన్న మా అన్న కూతురు చాలా అందంగా ఉంటుంది, నా కూతురు కంటే అందంగా ఉంటుంది. ఒక చూడండి.
చూసాంలే మీ అన్న కూతురు నువ్వు
మన ఇంతకు ముందు ఎంగేజ్మెంట్ అని వేయించాం కదా పల్స్ కాడ నుంచి, ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది చూడండి ఒకరి.
ఈ అమ్మాయి అవులే అవులే హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
అట్లా అప్ప అది కరెక్ట్. సేమ్ ఇద్దరు ఒకటే ఉండరులే.
మేనత్త పోలికలు వచ్చినాయి.
అట్టా కాళ్ళే
మా అక్క కొడుకు కాదా చేసుకునేది, బాగుంది దానికే చేసుకునేమే.
ఒకవేళ చేసుకుంటేనే కాళ్ళు అవుతుందా మరి?
ఎంతైనా కాళ్ళే.
అయిపోయినమ్మా అట్లా పెట్టు. అది ఏమేమి వేసి శ్రేఖ దాంట్లోకి
సాలపొడి, ఉప్పు రాత్రి బట్టి పెట్టిన.
పట్టి పెట్టివా? మరి సంగ వత్తదట. ఒక పరికి గండి వేస్తే దాంట్లో దానికి కూర్చునల్లా.
అంత వేస్తావు కదత్త, కొద్ది కొద్దిగా వెయ్యి. ఇది పెట్టి అది ఎంత పెట్టారు.
మరి ఫైవ్ కట్టు వల్ల. ఓకే అండి, మనమైతే ఇడ్లీ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే పచ్చడి చేసుకుందామండి, చట్నీ చేసుకుందామని.
చట్నీ.
మరి టమాటాలు, ఉల్లి, బుడ్లి విత్తనాలు, ఒక ఎల్లిపాయ గడ్డ, చింతపండు, గడ్డలకి సరిపని పచ్చిమిర్చి చట్నీ. ఓకే, మరి చేసుకున్న వల్ల తొడలు తీసుకొని పక్క పెట్టేసుకుందాం.
ఓకే.
మరి మంచి.
పండ్లు ఆదివారం ఏంటంటే పండ్లు పాత సామాన్లలో.
వాళ్ళ వాళ్ళ టమాటా పళ్ళు, వాళ్ళ వాళ్ళ పచ్చిమిరపకాయలు.
రైట్, తాలింపు వేసా.
వేసాను, అన్ని వేసాను.
వాయబ్బా, ఎగిరెగిరి పడుతుంది అబ్బా తాలింపు.
కాదు, పొలం బాగా వేసేసి టమాటాలు.
ఓ ఏమంత నిండు పట్టివే పా. దాన్ని పట్టుకో, దాంతో పట్టుకో.
మంచిగా అన్నీ మంచి.
రైట్, వేస్తుంది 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 వేస్తుంది. మరి దురద పడుతుంది, ఎగిరి ఎగిరి పడుతుంది.
కింద దింపుకోమ్మా ఏమో సంగ జరు. ఇక్కడ వచ్చిన ఎక్కడ ఎక్కడ చేస్తావు?
ఓసిని మరి ఎంతో ఎగిరి పడతా.
అదే అన్నీ గుడ్లల్లో వేస్తువా?
కలుపు, ఉప్పు వేసిరా? అప్పు దాంట్లోకి వేసాడు కదా అప్పుడే.
ఏమో చూడబ్బా, అన్నిగా ఆమెకు తెలుసు.
ఆవాలి ఆవాలి అప్పుడే పడితే అప్పుడే వేసేదే, చూసుకొని వేసుకున్నాడు దీంట్లోకి ఉప్పు.
అలా వేస్తే ఉప్పు
ఊరుకుని మేక.
వేస్తుంది.
వేసేది వేసేది
హాయ్ ఫ్రెండ్స్, సూపర్.
బాగుందిగా చట్నీ.
సూపర్ చూడు.
లేదు గోకరట్ల
సర్లే తినండి ఇంకా. సూపర్ అదే ఇడ్లీ బాగుండే కదా, ఇడ్లీలు బాగుండే కదా.
వర్రని పెట్టింది తలకాయ.
బాగుండవు అబ్బా.
ఇంకా ఏం.
బాగు కదా. తాలింపు, ఇడ్లీ, చట్నీ, అబ్బా సూపర్. నన్ను కానీ తింటలే ఇప్పుడు.